హై బ్లడ్ ప్రెషర్ సో చాలామందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అయితే ఉప్పు తింటే వెంటనే బీపీ పెరుగుతుందని చెప్తూ ఉంటారు, అది నిజమేనా? మరి ఇంకా బీపీ పెంచే ఆహారాలంటే ఏంటి?
సో ఉప్పు తింటే బీపీ పెరగడం అన్నది అది నిజమేనండి.
మ్మ్.
ఎందుకనంటే బీపీ పెరగడానికి మెయిన్గా మన బాడీలో సోడియం లెవెల్స్ పెరిగితే గనక బీపీ అనేది షూటప్ అవుతుంది.
మ్మ్.
సో ఉప్పులో మనకి సోడియం అండ్ క్లోరైడ్ ఉంటాయి కాబట్టి అది బీపీని పెంచేదానికి తోడ్పడుతుంది. అది అన్నది ఒక మాట నిజమే. అయితే అదొకటే అని కాకుండా ఇంకా వేరే కారణాలు కూడా ఉన్నాయి బీపీని షూటప్ చేయడానికి.
మ్మ్.
లైక్ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైనాయి అనుకోండి, సో ఆటోమేటిక్గా బీపీ అనేది షూటప్ అవుతుంది. యాంగర్, ఫ్రస్ట్రేషన్ ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా బీపీ అనేది పెరుగుతుంది.
మ్మ్.
సో బేసిక్గా సో బీపీ పెరగడానికి ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి.
మ్మ్.
అండ్ వేరే ఫుడ్స్ ఏవి బీపీని ఎక్కువ పెంచుతాయి అని అంటే సోడియం లెవెల్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ లైక్ మన పచ్చళ్ళు, తర్వాత అంతేకాకుండా ఈ హై సాల్టీ ఫుడ్స్ అనే చెప్పాలండి.
మ్మ్. మ్మ్.
ఫుడ్స్ ఏవైతే ఎక్కువ బీపీని పెంచుతాయి అని అంటే పచ్చళ్ళని చెప్పాలండి.
మ్మ్.
పచ్చళ్ళు, మనం చేసే చట్నీస్, ఎందులో అయితే మనం ఎక్కువ సాల్ట్ యూస్ చేస్తాము.
మ్మ్.
ఎందుకంటే ఎందులో అయితే సోడియం అనేది అధికంగా ఉంటుందో ఆ ఫుడ్స్ తీసుకున్నప్పుడు మనకి బీపీ అనేది షూట్ అవుతుంది.